మాలిని,
అయ్యా,
నా దీన్ని పంపించే.
నీ కన్న కుమారుని దహన కార్యక్రమముకు నీ వద్ద ఇప్పుడు ఏమీను లేదా?
ఏమీను లేదు మహాత్మా.
నిక్కముగా
నిక్కువముగానే అయ్యా,
ఏమీను
ఏమీను లేదు మహాత్మా. కాసంత దయ చూపించవయ్యా.
ఏమీను లేదా? ఏమీను లేదా?
లేదు మహాత్మా.
నీవు నిజముగానే బలు తెగోదాల్లా ఉన్నావు, కానీ ఏమీను ఏమీను లేదా? బాలసూర్య ప్రభాకన్య
బాలసూర్య ప్రభాకళితమై వెలుగొందుచున్నాయదా? అయ్యా, మీరు నిక్కువముగా పొరపడుచున్నారయ్యా. జగనముటకు నా వద్ద ఏమీను లేదు మహాత్మా.
మాలిని, నీవు నిజముగానే బలు తెగుదాల్లా ఉన్నావు, కానీ ఏమీను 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 లేదా?
లేదయ్యా.
దడవ దడవ పద్యలలాడటయ్యు సమర్థకాంతులు ఎండలను మనగల్ పంపిసల అది జగల సీమల్ బాలసూర్య ప్రభాకన్ని తంపై వెలుగొందుతున్నది. అది మంగళము కాబోదు, అది మంగళము కాబోదు, అది మంగళము కాబోదు. దానినే ఏ తలకైనా తెగనమ్మి నీ సుతులకైనా తెల్చిన తెల్చిన చల్లదే.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, రెండవ సరజసుడకు వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా పతికి నక్కాన్ని ఒక గోచరం గాని నా మాంగళ్యం ఒక చండ కాదు, కాదు, ఇతను చండాలుడు కాదు, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. నాథా, నేను స్వామి మంద భాగ్యురాలైన మీ జీవితేశ్వరి చంద్రమతిని. నాథా, నాథా, నేనే స్వామి మంద భాగ్యురాలైన మీ జీవితేశ్వరి చంద్రమతిని స్వామి.
మీ వంశాంకురమే స్వామి. కాటిలో ఈ గులక రాళ్లపై ఎట్లు పడి ఉన్నాడో చూడు స్వామి. మన లోహితాస్యుడే నాథ.
అయ్యా, అప్పుడే నీకు అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లిపోయినవా తండ్రి?
నాథ, మీరును ప్రాకృతికుని వలె శోకాంధకారమును మునుగందగదు స్వామి.
అయ్యా,
ముందు జరగవలసిన శవదహన విధికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిశీలింపుడు నాథ.
ఎట్లనను మీ దొరసాని అడిగి మాడయం పాతయం పిండము దండులమ్ములు కైకొడు రమ్ము దేవి. ఇప్పుడు నా చేతనైన సహాయము నాకు రావలసిన పిండాసనము మానుకొనుట తప్ప వేరుండు ఉపాయము లేదు దేవి, వేరుండు ఉపాయము లేదు.
మీ కన్న కొడుకు శవదహన విధికి మీరు చేయు సహాయం ఇంతియేనా స్వామి?
మరి ఎంతకన్నా ఏమీ లేదు దేవి.
ఇట్టి కష్టకాలమునందును సత్యరూఢి వదలని మీకు ధర్మపత్నినైనందుకు నా జన్మ చరితార్థమైనది స్వామి. నేనిదే పోయి వచ్చేదను. అంతదనుక అంతదనుక కుమారుడి కళేబరము.
కళేబరము దేవి, నేను చూచేదాను. పోయి
నాథ, ఒక్కసారి ఈ చేయి వీడినందులకే ఇంత గతి సంప్రాప్తించినది స్వామి. మరలా మిమ్మల్ని విడిచి వెళ్ళుటకు నాకు ధైర్యము చాలకున్నదే, మనసు రాకున్నది నాథ. నేను వచ్చినంత వరకు
నేను చూచాను. పోయినము దేవి. మోయలేదింకను మోపు కాయలు కాయ సర్వ సర్వం సహా చక్రదలము మోయలే వ్రాయలేదింకను గర్వాయంపుల జయించి దిక్కునందుకు రాఖరమున రాయనేనే. ఇన్ని పనులున్న మంజరాడ అందగాడా. ఆ
ఓ ఈ వీరదాసు,
అయ్యా,
ఓ ఈ వీరదాసు,
ఏమి జరిగినది?
ఈమె శిశుహత్రి, నేను రాజభటుడును.
తమరెవరయ్యా? అయ్యా, ఏమిటయ్యా ఇలా వచ్చినారు? ఏమి జరిగినది?
ఈమె ఈమె కాశీరాజు కుమారుని చంపిన హంతకి.
అంతకీ ఎక్కడయ్యా?
ఆమె తల ఖండింపమని రాజాజ్ఞ.
అయ్యా
ఏమయ్యా?
ఎక్కడయ్యా శిశువంత్రి?
ఆమె
అయ్యా ఎక్కడ కనపడట్లేదు.
ఆహా, గమనించుము,
ఎవరు నా ఎదురుగా?
ఆమె
అయ్యా, ఈమె చంద్రమతయ్యా, మీరు నేరస్థాపన పొరపాటు పడలేదు కదా?
ఏ పొరపాటు వల్ల చంద్రమతో మరెవరో మాకు తెలియదు. రాజాజ్ఞ పాటింపము.
రాసుగారయ్యా
రాజుగారి ఆజ్ఞ పాటిస్తువా లేదా?
అట్లే కావించదనయ్యా,
త్వరగా కానిము.
అట్లే కావించదు. సరే, నీవు శిశువంత్రి
కాను స్వామి,
శిశువంత్రి కాదు కదా. మరి ఇదంతా ఎట్లా జరిగినది దేవి?
మీ ఆజ్ఞ మేరకు మాడయు పాతయు తీసుకురావడానికై మా దొరసాని కడకి ఎగుచుండా దారిలో నా కాలికొక బాలకళేబరము తగిలినది. అంతట మతి చెలించిన దాననై అది మన లోహితాస్యుని కళేబరము ఏమో అని పరీక్షించుచుండా యమకింకర్లో పోలిన రాజముటలట కీర్తించి, ఓసి పాపాత్మురాలా రాజబిడ్డ నేల చంపితివే అని ఒక నగల మూటన్న ఒడిని పడవైచి అంతట దొంగ చిక్కెను అని రాజసాన్నిధ్యమున కొనిపోవా అతడతి కుపిత మనస్కుడై నా తల నరకమని ఆజ్ఞాపించరు. ఇదియే నా నిందకు కారణము నాథ, మీ పాదముల మీద ఆనస్వామి.
అకటకట ఎంత వైపరీత్యము జరిగినది. కాంతా కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద నీకా రాజు నిర్దయుడే యోగ్య యోగ్యము చూడడే లోకం అంతయో అస్తమించనే దయాలుండైన దేవుండు లేడే కాపాడక. మానిని మణి మానిని మణి గతమెల్ల మరచిపోము. పదిల పరపము ఏకాగ్రత హృదయ భక్తి భక్తి కడసారిగా భగవంతు గూర్చి నేత్రయుగ్మంబు మార్చి ధ్యానించుకుము. గతమెల్ల మరచిపోము.
నాథ, దైవము లేకేమి, ఆ భగవంతుడున్నాడు కనుకనే ఎక్కడో మీకు దూరంగా నీచమైన చావు చావకుండా నా ప్రాణేశ్వరుడైన మీ చేతిలోనే నా మరణము సంభవించినందులకు నేను ఎంతో ధన్యాత్మురాల్ని స్వామి. నిజము ఏది అయినను నిష్కలంకమైన మీ వంశమునకు కళంకము ఆపాదించి పెట్టిన పాపాత్మురాలిని నేను. నేను శిక్షార్హురాలినే కాని క్షమార్హురాలిని కాను. నాథ, ఈ జన్మకు మరలా మిమ్మల్ని చూచు భాగ్యము నాకు ఉన్నదో లేదో స్వామి. కడసారి మీ పాదములు స్పర్శించి ఆ పరమేశ్వరుని ధ్యానించి మీ ఆజ్ఞకు సుముఖురాలన ఎదురు స్వామి.
తండ్రి కాశీ విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము స్వీకరించు తండ్రి. ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనేవేమి మోక్ష పథంబు కోరను. నీవు నాకెన్ని జన్మంబులో వరముల్ దయచేయుదువో అన్ని జన్మంబులకి.